నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం హెచ్ఎంపివి చైనా వైరస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా చర్చ నడుస్తూ ఉంది. అలాగే భారత వైద్య ఆరోగ్య శాఖ కూడా దీనికి సంబంధించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పేసి, ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతూ ఉందని చెప్పేసి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. హెచ్ఎంపివి చైనా వైరస్ ఏదైతే ఉందో భారతదేశంలో దానికి సంబంధించి ఒక జిల్లా మనం చూసుకుంటే తొలిసారి ఆంక్షలు విధించింది. వివరాల్లోకి వెళితే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కేసులతో నీలగిరి జిల్లా, తమిళనాడు రాష్ట్రంలోని నీలగిరి జిల్లా అప్రమత్తమయ్యింది. కర్ణాటక, కేరళ సరిహద్దులు ఉన్న ఈ జిల్లాలో ఊటీ సహా పలు పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. దీంతో ప్రజలు పర్యాటకుల భద్రత దృష్ట్యా ఫ్లూ లక్షణాలు ఉన్నవారు మాస్క్ ధరించడాన్ని కలెక్టరు తన్నీరు లక్ష్మీబాబయ్య గారు తప్పనిసరి చేశారు. జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక సర్వేలెన్స్ టీంలను రంగంలోకి దింపడంతో పాటు రాష్ట్ర సరిహద్దుల్లో చెక్ పోస్టులతో తనిఖీ చేస్తామని చెప్పేసి ఆమె వెల్లడించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కేరళ కర్ణాటక బార్డర్లో అయితే ఈ యొక్క జిల్లా ఉండడంతో అయితే పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి దీంతో జిల్లా కలెక్టర్ గారు అప్రమత్తమయ్యి ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించాలని చెప్పేసి, ఎవరికైనా దగ్గు జలుబు ఉంటే కానీ వాళ్ళు వెంటనే డాక్టర్లను సంప్రదించాలని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.